హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ కార్పొరేషన్ ఏరియాలో ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి, సెమీ ఫర్నిష్డ్. సో ఇది మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే దాదాపుగా ముప్పై ఐదు లక్షలు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇంటి ముందు రోడ్డు, ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. సో కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది కాబట్టి మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. రోడ్స్ అన్నీ కూడా వన్ బై వన్ ఫామ్ అవుతున్నాయి, ఇంకా రోడ్డు ఇక్కడ వేయలేదండి. సో ఇది ఎంట్రన్స్ గేటు. ఎక్సలెంట్ ఎలివేషన్తో కలిగిన ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇదంతా పార్కింగ్ ఏరియా. సో ఇంటి చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. చుట్టూ కూడా ఇళ్ళు అయితే ఫామ్ అవుతున్నాయి. కొత్తగా కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చేస్తున్నారు ఇక్కడ. ఏరియా పరంగా అంతా బాగుందండి, డీసెంట్గా ఉండే class area. Hundred feet bypass కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ పై ఫ్లోర్ బిల్డింగ్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది కామన్ క్యారిడరు. ఇక్కడ ఇది entrance, rose wood door, entrance door, సింహద్వారం అనేది. సో ఇక్కడ మనకి నార్త్ వైపు ఎంట్రన్స్గా గ్రిల్ గేట్ అనేది పెట్టేసుకోవచ్చండి. ఈ పక్కన ఈ గేట్ లాగా మనం కూడా పెట్టుకోవచ్చు. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ వచ్చింది. సో ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఎంట్రన్స్ సింహద్వారం లాక్ చేశారు. ఇప్పుడు మనం నార్త్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తున్నాం. నార్త్ వైపు కామన్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇది హాల్ కమ్ డైనింగ్ ఏరియా. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. సో ఇది ఎంట్రన్స్ డోరు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కబోర్డ్ అండి. పైన మంచి సీలింగ్ డిజైను, కలర్ఫుల్ పెయింటింగు చాలా బాగుందండి. గోడలకు ఉన్న వాల్ కేర్ పెయింటింగ్ కానీ పైన సీలింగ్ కానీ చాలా బాగుంది. కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారండి. ప్రస్తుతానికి అయితే పవర్ కట్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు. చాలా పెద్దగా వచ్చింది. మంచి ceiling design, colourful painting. Wood cupboards అయితే చేసలేవండి. సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ చేసలేవు. సో మనకి వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఇక్కడ మనకి బాల్కనీ ఏరియా అండి. ఇది ఇది బాల్కనీ ఏరియా. సో ఇక్కడ మనకి ఐరన్ రైలింగ్ పైప్ ఇచ్చారు. సో ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ స్పేస్ అనమాట. ఇది T V unit cupboard, wood cupboards ఇక్కడ మనకి టీవీ యూనిట్ పరంగా మాత్రం చేస్తున్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయండి. ఇందులో కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు, మంచి డిజైన్ ఇచ్చారు. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. సో వంటగది స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. మీరు కావాలనుకుంటే వంటగదిలో డైనింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు. ఇందులోనే పూజా మందిరం కూడా వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది. ఇది యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా అండి.
సో ఇక్కడ మనకి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ ఐరన్ గ్రిల్ అనేది పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇక్కడే మనకి వాషింగ్ మెషిన్ పాయింట్ కూడా వస్తుందండి. సో ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి మెయింటెనెన్స్ అనేది లేదు, రిపేర్ వర్క్ అనేది లేదు. న్యూ లుక్ తోటి చాలా బాగుంది ఎక్స్ట్రాడినరీగా. సో ఇది టూ ఇయర్స్ ఓల్డ్ గ్రూప్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే మాకు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయినా పర్లేదు, లో కాస్ట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే సిటీ కార్పొరేషన్ లిమిట్లో వస్తుంది. మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఏదైతే మాస్టర్ మైండ్ స్కూల్ ఉందో పాయకాపురంలో, ఈ మాస్టర్ మైండ్ స్కూల్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ ఏరియా అండి. సో ఈ ప్రైమ్ లొకాలిటీలో west facing building, east facing entrance తోటి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి. సెమీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. లుకింగ్ పరంగా చాలా బాగుందండి. మీకు పెయింటింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, సో ఈ విధంగా ప్రతిదీ కూడా చాలా బాగుందండి. సో దీని ఎస్ఎఫ్టీ గురించి చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ అనేది థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఎయిట్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది. మనకి కార్ పార్కింగ్ కూడా వచ్చిందండి. ముప్పై గజాలు సుమారుగా అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. దీనికి సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఈ property bank auction last date ఈ నెల పదిహేనో తారీఖు వరకు ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీకి ఆర్పీ ప్రైస్కి టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళు బిడ్డింగ్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి సుమారుగా మనకి పదిహేను రోజుల నుంచి నెల రోజులు ఉంటుంది. ఈలోగా మీరు మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైజు, అగ్రిమెంటు అనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. ఈ బ్యాంక్ ఆక్షన్ కూడా మీకు ఆన్లైన్లో జరుగుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా, అది కూడా వర్కింగ్ డేలో, అంటే హాలిడే కాకుండా వర్కింగ్ డేలో వచ్చి ఈ ప్రాపర్టీని మీరు చూడవచ్చండి. సో ఇదే విధంగా మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ విజయవాడ సిటీలో commercial, semi commercial, open lands కూడా ఉన్నాయండి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, individual houses, commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.